హలో ఫ్రెండ్స్, ఇది హైదరాబాద్లో తెల్లాపూర్లోనే my home group వాళ్ళు కట్టిస్తున్న గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ అనమాట. ఇది మొత్తం నలభై ఫ్లోర్స్ ఉండిద్ది. సో అందులో ఇది త్రీ బిహెచ్కే అనమాట. సో ఇక్కడ చూడొచ్చు, ఇది హాలు. హాల్లో ఏంటంటే బాల్కనీ ఒకటి ఇచ్చారు. సో ఇక్కడ త్రీ బెడ్రూమ్స్కి త్రీ అటాచ్డ్ బాత్రూమ్లు ఉంటాయి. సో వీళ్ళు ఏంటంటే మనం ఫ్లాట్ కొనుక్కున్నప్పుడు ఆ ఫ్లాట్ ఎలా ఇస్తారు అనేది ఇట్లా ఉండిద్ది అనమాట. అంటే లోపల ఇంటీరియర్ ఏం చేయించరు. సో ఇలా చేసి మనకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. తర్వాత ఏం చేయాలంటే మనం ఇంటీరియర్ చేయించుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ ఏంటంటే ఇంకొక బెడ్రూమ్లో కూడా ఇక్కడ బాల్కనీ వచ్చిందనమాట. సో ఈ బాల్కనీలోకి వెళ్ళినట్లయితే అవుట్ సైడ్ వ్యూ బాగా కనొచ్చింది. సో ఇప్పుడు అంతా బయట కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి మొత్తం మనకేంటంటే క్లియర్గా కనపట్లేదు. సో ఇది ఒక బెడ్రూమ్. అంటే ఇక్కడ ఏంటంటే ఒకటి వచ్చేళ్ళకి మాస్టర్ బెడ్రూము, రెండేమో నార్మల్ బెడ్రూమ్లు ఇస్తారనమాట. సో ఇది బాత్రూమ్. సో బాత్రూమ్ కూడా చూడొచ్చు ఎలా ఉండిద్దో. ఇక్కడ మళ్ళీ మనం హాల్లోకి వచ్చినట్లయితే ఇక్కడ ఒక పూజా మందిరం ఒకటి ఉండిద్ది. సో ఇప్పుడు మనం ఇటు సైడ్ వెళ్ళినట్లయితే ఇక్కడ ఒక వాష్రూమ్ ఒకటి వచ్చింది. వాష్రూమ్ చూశారు కదా ఎలా ఉందో, ఇట్లానే హ్యాండ్ ఓవర్ చేస్తారనమాట మనకి. సో తర్వాత మనకి ఏదైనా చేంజెస్ కావాలంటే చేంజ్ చేసుకోవచ్చు లోపల, ఇవన్నీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. సో ఇది ఒక బెడ్రూము. కాకపోతే ఏంటంటే ఇది ఒక చిన్న బెడ్రూమ్. సో ఈ బెడ్రూమ్ నుంచి బయటకు వెళ్ళినట్లయితే మళ్ళీ అన్ని బెడ్రూమ్లకి హాల్ కనెక్టివిటీ ఉండిద్ది. సో ఇక్కడ చూడొచ్చు, ఎదురు కానొచ్చేదేమో పూజా మందిరం అనమాట. అక్కడ మనం పూజ గది కట్టుకోవచ్చు. సో ఇది ఇంకొక బెడ్రూము. విండో అయితే ఇటు సైడ్ ఇచ్చారు. అన్ని బెడ్రూమ్లకి ఏంటంటే వెంటిలేషన్ బాగుండిద్ది. సో ఇక్కడ చూశారు కదా, ఇది ఒక వాష్రూమ్ అనమాట దీనికి అటాచ్డ్గా. మళ్ళీ మనం హాల్లోకి వెళ్ళి కిచెన్ చూద్దాం. సో ఇప్పుడు ఎదురు కానొస్తుంది కదా, అది కిచెన్ అనమాట. సో ఇది పూజా మందిరం, ఇది కిచెను. అంటే ఇది ప్లెయిన్గా వదిలేశారు, ఎందుకంటే ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళు ఏంటంటే వాళ్ళకి తగ్గట్టుగా ఇంటీరియర్ చేయించుకుంటారు కిచెన్లో. ఇది వాష్ ఏరియా, అంటే వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి వాటికి కట్టినవి. సో ఇక్కడ నుంచి కూడా మళ్ళీ మనకి ఒక బాల్కనీ వచ్చింది అనమాట. సో ఇక్కడ నుంచి బయట వ్యూ బాగానే ఉండిద్ది. ఇది మొత్తం అంటే బట్టలు ఆరేసుకోవటానికి కానీ వాటికి బాగుండిద్ది ఇక్కడ. సో ఇప్పుడు మళ్ళీ మనం హాల్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ మళ్ళీ ఒక బెడ్రూమ్. సో ఇది ఒక బెడ్రూమ్. సో మొత్తం మూడు బెడ్రూమ్లు ఉంటాయి. హాల్ కూడా చాలా పెద్దగా ఉంది. ఇది మెయిన్ హాల్ అన్నమాట. చూడవచ్చు ఇక్కడ మొత్తం హాల్ కానించి ఎలా ఉందో.